Hello friends, welcome back to our channel. ఇంగ్లాండ్లోని లీసెస్టర్ నగరంలో మతపరమైన హింస జరుగుతోంది. గత రెండు రోజులుగా ఇరు వర్గాల మధ్య పలు చోట్ల ఘర్షణలు జరుగుతుండగా పోలీసులపైన దాడులు జరుగుతున్నాయి. గతంలో భారత్ పాక్ మ్యాచ్ సందర్భంగా ఇరు వర్గాల మధ్య మొదలైన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒక హిందూ దేవాలయంపై నుంచి కాషాయ జెండాను ఒక నిరసనకారుడు తొలగించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. నిరసనకారుడు పోలీసుల సమక్షంలోనే జెండాను తొలగించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంగ్లాండ్లోని పలు చోట్ల ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంగ్లాండ్లోని ఆలయ జెండాను తొలగించిన తర్వాత ఇంగ్లాండ్లో అసలు ఎన్ని హిందూ దేవాలయాలు ఉన్నాయి, అక్కడ నివసిస్తున్న హిందువులు మతపరమైన కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటున్నారనేది ప్రశ్న అందరిలోనూ మొదలైంది. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్లో ఎంతమంది హిందువులున్నారు, ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, అక్కడ హిందువులు ఎలా పూజిస్తారో తెలుసుకుందాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇంగ్లాండ్ వేల్స్లో ఎనిమిది లక్షల పదహారు వేల ఆరు వందల ముప్పై మూడు మంది హిందువులు నివసిస్తున్నారు. ఈ నగరాల్లో జనాభాలో ఒకటి పాయింట్ ఐదు శాతం. అదే సమయంలో రెండు వేల ఒకటి సంవత్సరంలో హిందువుల జనాభా సంఖ్య ఐదు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఒకటి. మీరు గణాంకాలను నిశితంగా పరిశీలిస్తే ఇంగ్లాండ్లో భారతీయుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సున్నా పాయింట్ సున్నా ఆరు శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సున్నా పాయింట్ రెండు ఎనిమిది శాతం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సున్నా పాయింట్ ఐదు ఆరు శాతం, రెండు వేల ఒకటిలో ఒకటి పాయింట్ సున్నా ఆరు శాతం కాగా ఇంగ్లాండ్లో రెండు వేల పదకొండులో ఇంగ్లాండ్ వేల్స్లో ఒకటి పాయింట్ నాలుగు ఆరు శాతం మంది ఉన్నారు. క్రైస్తవం యాభై తొమ్మిది శాతం, ఇస్లాం ఐదు శాతం తర్వాత హిందూ మతానికి చెందిన ప్రజలు ఇంగ్లాండ్లో అధికంగా నివసిస్తున్నారు. ఇక ఏ మతాన్ని నమ్మని వారు ఇరవై ఐదు శాతం మంది ఉన్నారు. హిందువుల్లో ముప్పై శాతం కంటే ఎక్కువ మంది ఇరవై నాలుగు ఏళ్ల లోపు ఉన్నారు. నలభై శాతం కంటే ఎక్కువ మంది ఇరవై ఐదు నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉండగా యాభై నుంచి అరవై నాలుగేళ్ల వయస్సు ఉన్నవారు పదిహేను శాతం మంది ఉన్నారు. హిందువుల్లో పది శాతం కంటే తక్కువ మంది అరవై ఐదేళ్లు పైబడిన వారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచే భారతీయులు ఇంగ్లాండ్లో నివసించేవారు. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వరకు లండన్లో దేవాలయం లేదు. అయితే పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రాధాకృష్ణ దేవాలయం కోసం జార్జ్ హారిన్సన్ను లీజుకు తీసుకున్నారు. రెండు వేల పదిహేను సంవత్సరం లెక్కల ప్రకారం ప్రస్తుతం ఇంగ్లాండ్లో మొత్తం నూట ఎనభై తొమ్మిది హిందూ దేవాలయాలు ఉన్నట్టు తెలుస్తోంది. అంతకుముందు అంటే రెండు వేల ఒకటిలో నూట తొమ్మిది ఆలయాలు ఉండేవి. గ్రేట్ బ్రిటన్లో నూట అరవై ఒక్క దేవాలయాలు, నాలుగు వందల ఇరవై మూడు హిందూ సంస్థలు, అనేక బృందాలు ఉన్నాయని హిందూ పరిషత్ సంస్థ విశ్వసిస్తోంది. అదే సమయంలో ఇంగ్లాండ్, వేల్స్లో నూట యాభై ఏడు దేవాలయాలు ఉన్నాయి. భారతదేశం వెలుపల అతిపెద్ద హిందూ దేవాలయంగా ప్రసిద్ధి చెందిన స్వామినారాయణ దేవాలయం లండన్ వాయువ్యంలో ఉంది. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లోని తాజా పరిస్థితులు, హిందువులపై జరుగుతున్న దాడులపై భారత్ మాత్రమే కాదు యావత్ ప్రపంచం ఆందోళన చెందుతోంది. తాజాగా బంగ్లాదేశ్ అంశం బ్రిటన్ పార్లమెంట్లో కూడా ప్రస్తావనకు వచ్చింది.
హిందువులపై దాడులు, హిందూ సన్యాసి చిన్మోయ్ కృష్ణదాస్ అరెస్టుపై ఆందోళన వ్యక్తమయ్యాయి. అదే సమయంలో బంగ్లాదేశ్కు వెళ్లే బ్రిటిష్ పౌరులకు హెచ్చరిక జారీ చేశారు. సోమవారం Labour Party M P Barry Gardiner బంగ్లాదేశ్లో పరిస్థితిని చర్చించడానికి బ్రిటిష్ పార్లమెంట్లో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయమంటూ డిమాండ్ చేశారు. ప్రతిస్పందనగా ఇండో పసిఫిక్ రీజియన్ విదేశాంగ కార్యాలయ ఇన్ఛార్జ్ క్యాథరిన్ వెస్ట్ తాను గత నెలలో బంగ్లాదేశ్ను సందర్శించారని, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మొహమ్మద్ యూనస్తో కూడా మాట్లాడారని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.